హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరైతే అన్నం తిన్నారా, ఏం చేస్తుర్రు? ఇంకో నేనైతే అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్. చూడండి చిక్కుడుకాయ కూర. నాకైతే ఈ చిక్కుడుకాయ కూరలో అయితే గింజలు ఎక్కువ ఇష్టం అసలుకి. మీకు కూడా అట్లనేనా? కామెంట్ అయితే చేయండి. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే మరీ ఎక్కువ గింజలు అంటే చాలా ఇష్టం నాకు. మీరందరూ అన్నం తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఏమేమి కూరలు చేసారు ఈరోజు? నాకైతే చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం. చిక్కుడుకాయల పచ్చిమిర్చి చేసిన, ఒట్టి చేపలు వేసి వండినా చాలా బాగుంటుంది. కానీ నేనైతే వండలేదు, ఎందుకంటే మళ్ళీ నిన్ననే చేపల కూర, మొన్న చేపల కూర అయింది కదా, అందుకని ఇక వండబుద్ధి కాలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే అన్నం తింటున్నా.